అండి, నేను 20 పైసలకు ఒక నిమ్మకాయ అమ్ముకున్న అనామక రైతును. రైతులు నిజంగా ఎందుకు రోడ్ల మీద పంటను పారబోసుకుంటున్నారు? ధాన్యం కాకుండా అరటి కానీ, మామిడి కానీ, నిమ్మ కానీ, బత్తాయి కానీ ఇలాంటి పంటల్ని, నిల్వ ఉండని పంటల్ని ఎందుకు పారబోసుకుంటున్నారు అంటే ఇలా కూళ్ళు మీద పడడం, పెట్టుబడులు మీద పడడం వల్లనేనండి. కనీసం మార్కెట్కి తీసుకెళ్తే భయంకరం ధర, అత్యంత తక్కువ ధర పడడం వల్ల. నాకు అలాగే పడింది. అసలు నాకు పెట్టుబడులు మీద పడ్డాయి, కూళ్ళు మీద పడ్డాయండి. నేను చేతి మీదకి వెళ్ళి పెట్టుకోవాల్సి వచ్చింది. నాకు మిగిలిందంటే నా చెట్లు అండి, నా ధైర్యం, నా చెట్లు. అది మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను ప్రాక్టికల్గా. నేను ఎంత పెట్టుబడి పెట్టాను, నాకు ఎంత మిగిలింది, నాకు ఎంతెంత వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. సీజన్ స్టార్టింగ్లో మనకి కాయ అంత లేదు కాబట్టి పొటాషియం యాడ్ చేయలేదండి, తక్కువ ధర పడింది, 10,000 చిల్లర పడింది. అదే జూలై వచ్చేసరికి మనకి పిందె ఉంటుంది కాబట్టి బలంగా రావడానికి మంచి పిండి తీసుకురావడం జరిగింది, 14,000 అయింది, పొటాషియం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కాయ ఊరడానికి ఇంకో పిండి తీసుకొచ్చాము, అది కాస్త 13,000 చిల్లర పడిందండి. ఫర్టిలైజర్స్ మాత్రమే 38,660 అయిందండి. ఇకపోతే పెస్టిసైడ్స్ అండి, కొంచెం మనకి గడ్డి మందు కానీ తెగుళ్ళ మందులు తెచ్చినప్పుడు ఎక్కువ అవుతాయి. సో అవన్నీ కలిపి మనకి 48,020 రూపీస్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి కూల్ అండి. సరే, నా కష్టం తీసేయండి, నాతో పాటు మా మదర్ ఉంటుంది, మాది పక్క పెట్టండి. ఎందుకంటే పిండి బస్తాలు ఫర్టిలైజర్ చల్లుకోవడం దగ్గర నుంచి పెస్టిసైడ్స్ స్ప్రే చేసుకోవడం వరకు, కాయ ప్యాకింగ్ వరకు మేము ఉంటాం. అంత కాయ తక్కువగా ఉన్నప్పుడు మేమే harvesting చేసుకుంటాము. సో మాది పక్క పెట్టండి. కూళ్ళు మావి కాకుండా 52 మంది అయ్యారు, అది 15,600, మనిషికి 300 అండి. కాయ harvesting తెంపినందుకు 300. సో 15,600 అయింది. కాయలు ప్యాకింగ్కి 6 కట్టలు సిమెంట్ బ్యాగ్స్ తీసుకొచ్చానండి. ఒకటి 1000 రూపాయలు, 6,000 అయింది. మనకి చిన్న తోట కాబట్టి తక్కువే పట్టింది. సో ఇప్పటి వరకు 1,08,280 అయిందండి. ఇంకా నేను ఇంకా చిల్లర చిల్లర ఖర్చులు, చిన్న ఖర్చులు యాడ్ చేయలేదు, ఆటో ఛార్జెస్ కానీ అవన్నీ యాడ్ చేయలేదు, ఇంకా ఉన్నాయి అలాంటివి. సో ఇప్పటి వరకు 1,08,280 అయిందండి. ఇప్పటివరకు ఇది పెట్టుబడి అండి. ఇప్పుడు మనకు వచ్చిన rate చూద్దాం. వెరీ స్టార్టింగ్ అండి, 780 దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఇదే సీజన్లో లాస్ట్ ఇయర్ మనకి 3,000 బ్యాగ్ పడిందండి. అక్కడి నుంచి 2,000, 1,500, 1,000 వరకు వచ్చి ఆగింది. చూడండి ఎంత దారుణంగా పడిపోయింది rate అంటే 320, 350 పడిపోతూనే ఉందండి. డే బై డే పడిపోతూనే ఉంది. నేను వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, rate రావట్లేదు. నేను కూలీలో పెట్టలేదు, వర్షాలు ఒకటి. ఎప్పుడైతే 300 చూడండి, నేను 2 బ్యాగ్స్ పంపిస్తే నాకు 0 అమౌంట్. నాకు దానికి ఛార్జెస్ ఉంటాయండి, 20 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి, 10 రూపీస్ బ్యాగ్ ఉంటుంది, అది నాకు నష్టమే. చూడండి 200కి వచ్చేసింది, 150 నాకు అసలు నేను షాక్ అనమాట. అసలు వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, పెరుగుతుందేమో అని పెరగలేదు. ఇక స్టార్ట్ చేశాను నేను, కూలీలో పెట్టి తెంపడం స్టార్ట్ చేశాను. 25 బ్యాగ్స్ 130 పడిందండి నాకు. ఇక్కడ 20 పైసా ఓ నిమ్మకాయ పడింది. నేను అదే అంటున్నానండి, ఒక నిమ్మకాయ నేను 20 పైసాకి ఒక నిమ్మకాయ అమ్ముకున్నానండి. ఇప్పుడు నాకు మొత్తం అమౌంట్ ఎంత వచ్చింది చూద్దాం చూడండి. మీరు బయట కొంటారు కదండి, 5 to 10 rupees పడుతుంది కదా. ఈ సీజన్లో కూడా పడిందండి, నేను బయట కనుక్కున్నాను, పడింది. కానీ రైతు దగ్గరికి వచ్చేసరికి ఆ rate ఇవ్వట్లేదండి. 1 రూపీ పడినా నాకు 700 బ్యాగ్స్, 700 నిమ్మకాయలు బ్యాగ్స్లో ఉంటాయండి. 500 అయితేనేమో పండ్లు ఉంటాయి. సో అలా పడినా నాకు 700 రూపీస్ బ్యాగ్ పడితే నాకు పెట్టుబడులు తగలకుండా నాకు కొంచెం అంతో ఎంతో మిగిలాయి. నా కష్టం మిగలలేదు, నా పెట్టుబడులు మీద పడ్డాయి, కూళ్ళు మీద పడ్డాయి. చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను, ఆగండి.